ఎక్కడ ఏజెంట్లు చెప్పలేదు అన్నారు. భయభ్రాంతులకైనటువంటి పోలింగ్ ఆఫీసరు రాస్తాడా లేదా కొయ్యుడై ఉండొచ్చు కదా. అందువల్ల నేను ఒక మాట చెప్పాను. ఏం చెప్పానంటే, మీరు వెబ్ కెమెరాలు పెట్టారు కదా, please see the web cameras, open the web cameras. Open చేసి దానిలో నేను చెప్పింది ఉంటే చెప్పండి. ఒకడే నాలుగైదు గుద్దేసుకుంటున్నాడు అనుకోండి, అది వెబ్ కెమెరాలు కనిపిస్తుంది కదా. వెబ్ కెమెరాలు ఎందుకు పెట్టారు? షోకి పెట్టారా? వాటిని ఓపెన్ చేయాలి కదా. మేము ఆరోపణ చేస్తే ఓపెన్ చేస్తే మేము చెప్పింది దానిలో ఉంటే then you have to take action. That is the logic. ఆ లాజిక్ని కూడా ఎలక్షన్ కమిషన్ కాదంటే ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడినట్టుగా మేము భావించవలసి ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తాం. అంటే దానికి అర్థం ఏంటి? మేము ఏదైతే ఆవేదన మీ ముందు చెప్తున్నామో ఆ ఆవేదనలో వాస్తవం ఉందని గ్రహించగలిగింది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అని మీరు, నేను, చూసే ప్రేక్షకులు, ప్రజలు భావించాలని కోరుతున్నాను. ఏంటమ్మా,
సార్, నియోజకవర్గాల వారీగా క్రమపద్ధతిలో
దాడులు చేయటం వల్ల నేను ఒకటే ఇందాక డీజీపీ గారికి కూడా చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నాతో ఒక పోలీస్ ఆఫీసర్ కొల్యూడు అయిపోయాడు అనుకోండి, నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుంది? ఒక హింస చేయడానికి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుంది? నన్ను శిక్షించవలసినటువంటి పోలీసు అధికారే నాతో కొల్యూడైపోతే నేను నేరం చేయడానికి ఎంత ధైర్యం వస్తుంది నాకు? సేమ్ థింగ్ జరిగింది రాష్ట్రంలో పల్నాడులో. రాష్ట్రంలో పల్నాడులో పోలీసు అధికారులు కొందరితో కొల్యూడైపోవడం వలన కొల్యూడైనటువంటి రాజకీయ పక్షం అభ్యర్థులకు ఎక్కువ శక్తి వచ్చి దాడులు చేసి హింసను ప్రోత్సహించి ఆ హింసను ఆపలేరనేటువంటి ఉద్దేశంతో ఓట్లను దండుకునేటటువంటి కార్యక్రమం, గుద్దుకునే కార్యక్రమం చేశారు. ఇది చాలా దారుణమైనటువంటి అంశంగా మేము భావిస్తున్నాం.
సార్, వైసీపీ వాళ్ళు రాక్షసులుగా మారి మహిళలని కూడా చూడకుండా ఓటమి భయంతో దాడి చేశారు నారా లోకేష్ అన్నారు.
Sir, re
ఈ నారా లోకేష్ చాలా ఆరోపణలు చేస్తాడు. దాన్ని పక్కన పెట్టి వాళ్ళు మేమేం చెప్తున్నాం, మేము మేము వాళ్ళు ఏం చెప్తున్నాం, ఇందాక మీకు చెప్పినట్టుగా లా అండ్ ఆర్డర్ లేవు, హింస ప్రజ్వరిల్లింది.
sir re రీపోలింగ్
ఇదే విషయాన్ని election commission, central election commission కూడా గుర్తించింది. దానికి వారు కూడా రిప్రజెంట్ చేస్తాం చెప్పండి.
రీపోలింగ్ మీరు డిమాండ్ చేశారు, కానీ రీపోలింగ్ అవసరం లేదని ఈసీ అంటున్నారు.